ప్రసంగ తీర్మానానికి అవకాశం ఇచ్చానికి ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు అధ్యక్ష రాష్ట్రంలో ప్రజారంజక పాలన నడుస్తుంది అధ్యక్ష కారణం ఇటీవల నాలుగున్నర సంవత్సరంలో అనేకమైన సంక్షేమ పాలన దిశగా డెవలప్మెంట్ దిశ నడుస్తున్న రాష్ట్రం దేశంలో ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా నూరికి నూటి పాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం జరుగుతుందని చెప్పి ఇది నిలువెత్తిన సాక్ష్యం ఈ రాష్ట్ర ప్రజల అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష జనరల్గా ఎందుకంటే ఒక తెలంగాణ కంబైండ్ స్టేట్ నుంచి మనం విడిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ రాష్ట్రం కొద్దిగా మనకు ఆర్థిక పరంగా కొద్దిగా వెనకబడినప్పటికీ అప్పుడున్న ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము ఉన్న వనరులను కూడా దోసుకునే ప్రయత్నం చేసింది అధ్యక్ష ఇసుక నుంచి బంగారం వరకు అనేక కోణంలో ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అనేక రంగాల్లో విపులమైంది అధ్యక్ష తర్వాత అధికారంలో ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత నాటి నుంచి నేటి వరకు కూడా ఈరోజు నవ్వుతో నవ్వుస్తున్న విధంగా ఈరోజు పరిపాలన జరుగుతుంది అధ్యక్ష ఈరోజు జనరల్గా అధ్యక్ష ఏ ప్రాంతమైనా చానాడుకు అటువాడ కింద కిందున్న వర్గాలకు ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎక్కడైనా కానీ మును మూడు కావాలి అధ్యక్ష ఒకటి కూడు నీడ గూడ అధ్యక్ష ఈ మూడు కూడా ప్రజలకు అన్ని వనరులు సమకూరిస్తే సమకూరిస్తే వాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతారు అధ్యక్ష ఎందుకంటే ఈరోజు మనం చూస్తాం పేదరికం అనేది ఏ విధంగా ఉంటుందో పల్లెల్లో కనపడుతుంది అధ్యక్ష గ్రామాల్లో కనపడుతుంది ఎందుకంటే గతంలో మనం చూసాం ఒక ఏదైనా ఒక పెన్షన్ కావాలంటే ఆ ఊర్లో మనుషులను చనిపోవాల ఒక రేషన్ కార్డు కావాలంటే ఒక ఎమ్మెల్యే చుట్టూ దాని సహ ఒక అంచుల చుట్టూ చురుగే పరిస్థితి మనం చూసాం అదేవిధంగా హౌస్ కావాలంటే ఒక చట్టబద్ధం కాని కమిటీలు ఏదైతే ఉన్నాయో జన్మభూమి కమిటీలు ఆ రోజు చూసాం అధ్యక్ష వాళ్ళు సిఫార్సు చేస్తే తప్ప వాళ్ళు ఆ ఇల్లు వచ్చే పరిస్థితి కాదు ఎవరినో చనిపోతే ఆ రీప్లేస్ మళ్ళీ పెన్షన్ వచ్చే పరిస్థితి కాదు అధ్యక్ష కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన టా నుంచి ప్రతి పథకం అధ్యక్ష ఆయన చెప్పింది కేవలం ఒకే ఒక పేపర్ నవరత్నాలు ఆ నవరత్నాలనే దాని ఒక భగవద్గీత ఒక ఒక ఖురాణ ఒక బైబిల్ ఎంత పవిత్రతో కూడిన ఆ డెఫినేషన్ అధ్యక్ష నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే కోట్ వేల కోట్లతో లక్షల కోట్లతో కూడిన ఈ డెవలప్మెంటు ఈ యొక్క సంక్షేమం ఏ విధంగా ఏ విధంగా దీనికి ఇంప్లిమెంటేషన్ అవుతున్నదో ఒకసారిగా అర్థం కాదు అధ్యక్ష అనుకుంటే ఒకసారి అందుకే ఆశ్చర్యం కల్పిస్తుంది అంటే మనం దగ్గరుండి చూస్తా ఉన్నా కానీ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి పరిపాలన అదే పక్క పక్క రాష్ట్రాల్లో కూడా చాలా కూడా ఆశ్చర్యపడుతున్నది అధ్యక్ష ఏ విధంగా ఏ విధంగా ఏదో అనేది దానికి ఉదాహరణ అధ్యక్ష ఈరోజు మనం చూడండి కేటీఆర్ గారు ఒక స్పీచ్ ఒక మీట్లో స్టూడెంట్స్తో కూర్చొని యూనివర్సిటీ పోతే అక్కడ చాలామంది గర్ల్స్ కానీ అబ్బాయిలు కానీ అందరూ కూడా అడుగుతూ ఉంటారు సార్ మీరు టెన్ ఇయర్స్ అని మనం సక్సెస్ఫుల్గా మన గవర్నమెంట్ ఈ గవర్నెంట్స్ టెన్ ఇయర్స్ మనం సక్సెస్ఫుల్గా చేసుకున్నాం తెలంగాణలో కానీ ఎక్కడ కానీ మీకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ అదేవిధంగా నోడ సర్విత ఎగ్జిక్యూటివ్ కానీ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ మనం ఎక్కడ చూడలేదు ఇంకా నిరుద్యోగతంగా పెరుగుతుంది అధ్యక్ష లక్ష లక్షలు పెరుగుతుంది కదా ఇక్కడ రాష్ట్రంలో కానీ మన పక్కనున్న రాష్ట్రం చాలా వరకు ఆర్థికంగా వెనకబడిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు సక్సెస్ఫుల్గా రెండు రిక్రూట్మెంట్ చేశారు అధ్యక్ష అంటే అదే అధ్యక్ష ఎందుకంటే ఇక మన ప్రభుత్వానికి ఉన్న మన ఉన్న ప్రభుత్వం దృఢ సంకల్పం అధ్యక్ష ఈరోజు నిజంగా కేటీఆర్ గారు ఆన్సర్ చెప్పలేకపోయినాడు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఈరోజు సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్ ఇంటర్వ్యూడ్ అయిపోయి రిక్యూట్మెంట్ చేరినారు దాంతోపాటు ఎన్నో ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ ఎన్నెన్నో వేల పోస్టులు పోలీస్కి సంబంధించిన నిర్ణయం ఎందుకంటే మనం కోవిడ్ మనం చూసాం మొత్తం దేశమే దేశంతో పాటు ప్రపంచం అంతా కూడా చాలా వరకు కూడా రకరకాల ప్రయత్నాలు ఎందుకంటే మనకున్న డెవలప్ అయిన కంట్రీస్ ఉన్నాయి బ్రిటన్ కావచ్చు యుఎస్ కావచ్చు జపాన్ కావచ్చు యూరోప్లో అక్కడ దాన్ని కట్టడి చేయాలని పరిస్థితుల్లో చాలామంది మంది చనిపోయిన పరిస్థితి మనం చూస్తాం కానీ ఇక్కడ ఒకటే హ్యాండిల్ చేశారు అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మూడే మూడు అంశాలు చెప్పినాడు మూడే అంశాలు పారాసిటమాలు సోషల్ డిస్టెన్ డిస్టెన్సు మాస్కు చెప్పిన తర్వాత చాలామంది కూడా కామెడీ తీస్తున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఆయనకు ఎక్కువ కూడా ప్రజలకు ఇష్టమైనట్టు చేయడు కదా దానికి కామెడీ తీస్తున్నారు అదే సిక్స్ మంత్స్ తర్వాత మన రాష్ట్రంతో పాటు మొత్తం ప్రపంచమంతా కూడా ఆ మూడు నిబంధనలు పాటించి కరోనా కట్ట చేసే పరిస్థితి తీసుకున్నారు అధ్యక్ష అంటే దీని అర్థమైంది అధ్యక్ష ముందు చూపు వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఈరోజు ప్రతి సెక్టర్లో ప్రతి రంగాల్లో ఎనగబడినా ఎక్కడెక్కడ ఎవరైతే ఉన్నారో టార్చ్ లైట్ వేసి వాళ్ళందరినీ కూడా ఉనికి కాపాడే పరిస్థితి చూసాం వాళ్ళందరినీ కూడా ఉదాహరణకు ఒక ఎడ్యుకేషనే కాదు ఈరోజు చూడు మనం చెప్పే ముందే అనుకున్నాం ఎడ్యుకేషన్ అనేది ప్రాణం పోస్తుంది వాడు నిలబెడుతుంది వాడి యొక్క ఇమేజ్ ఎక్కడో పెంచుతుంది ఎడ్యుకేషన్ అనేది ఈరోజు వేల కోట్లు ఉండొచ్చు లక్షలు ఉండొచ్చు కానీ చదువు అనే ఒక సంపద ఉంటే ఆ సంపద అనేది చదువు మీద క్రియేట్ చేస్తుంది